కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు పారాయణం గణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల అనంతరం ధర్మదత్తుడు మరల వారిని ఓ గణాధిపతులారా జయ విజయలు వైకుంఠమందలి విష్ణు ద్వారపాలకులు ద్వారపాలకులని విని ఉన్నాను వారు ఎటువంటి పుణ్యం చేసుకొనడం వలన విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు చెప్పనారంభించాడు జయా విజయల పూర్వ జన్మలు తృణబిందుడి కూతురు దేవహుతి ఆమె యందు కర్దమ ప్రజాపతి యొక్క దృక్స్ఖలనం జరగటం వలన ఇద్దరు కుమారులు కలిగారు వారిలో పెద్దవాడు జయుడు రెండవ వాడు విజయుడు వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పరాయణులే అయ్యారు అనంతరం అష్టాక్షరి మంత్రాన్ని జపించటం వలన వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు వేద విద్యులయ్యారు యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞగలవారుగా ప్రసిద్ధి చెందారు అందువలన మరుత్తుడనే రాజు వీరిద్దరూ వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించుకోవలసిందిగా వాంఛించాడు అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ మరొకరు యాజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు సంతుష్టుడైన మరుత్తు వారికి అగణితమైన దక్షిణలను ఇచ్చాడు ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణుయజ్ఞం నివర్తింపదలచారు తదార్థంగా మరుత్తు ఇచ్చిన మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలు వచ్చాయి ఇద్దరికీ చెరిసగం అనేది జయుడి వాదం కాగా తనకు ఎక్కువగా వాటా కావాలని విజయుడు కోరాడు ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలి వైపు ఉమ్మని శాపం పెట్టాడు అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సాహంకారి అయిన సామజమై పుడతావులే అని ప్రతిశాపమిచ్చాడు ఇలా పరస్పర శప్తులైన ఆ సోదరులిద్దరూ విష్ణువార్చన చేసి ఆయనను సాక్షాత్కరింపచేసి కొనవారై తమ శాపాలను తత్పూర్వాపరాలను విన్నవించుకొని శాప విముక్తికై ఆ శ్రీహరిని ఆశ్రయించారు హే భగవాన్ నీకింతటి చేరువ భక్తులమైన మేము మొసలిగాను ఏనుగుగాను పుట్టడం చాలా ఘోరమైన విషయం కనుక మా శాపాల నుంచి మమ్మలను మళ్లించు అని మనవి చేశారు అందుకు మందహాసం చేస్తూ అంబుజనాభుడు విజయలారా నా భక్తుల మాటలు కొల్లు పోనీకపోవడమే విధి వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను అంబరీషుని వాక్యం ప్రకారం దశావతారాలను ధరించాను అందువలన మీరు సత్యం తప్పని వారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంతో తదా దేశాన్ని శిరసావహించి ఆ జయ విజయలిద్దరూ గండకీనది ప్రాంతాన మకర మాతంగాలుగా జన్మించి పూర్వ జన్మ జ్ఞానం కలవారై చింతనతోనే కాలం గడపసాగారు అలా ఉండగా ఒక అనొక కార్తీక మాసం ప్రవేశించింది ఆ కార్తీక మాసంలో కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగైన జయుడు గండకీ నదికి వచ్చాడు నీటిలోనికి దిగిందే తడవుగా అందులోనే మొసలిగా ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటగరిచాడు విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన జయుడు విష్ణువును ప్రార్థించాడు తలచినదే తడవుగా ప్రత్యక్షమైన తాక్ష్యవాహనుడు తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరిమకరాలు రెండింటిని ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది విష్ణు ప్రయుక్త చక్రాయుధం ఉరిపిడి వలన ఆ గండకీ నదిలోని శిలలు చక్ర చిహ్నాలతో కూడుకొన్నవయ్యాయి ఓ ధర్మదత్త నీచే విష్ణు ద్వారపాలకులకు జయ విజయలు వారిద్దరే అందువలన నీవు కూడా దంభమాత్సర్యాలను దీర్ఘనాడి సమదర్శనుడివై సుదర్శనాయుధుడి చరణ సేవలను ఆచరించు తుల మకర మేష సంక్రమణాలతో ప్రాతస్నానాలు ఆచరించు తులసీవన సంరక్షణ మందు నిష్ట గలవాడివై ప్రవర్తించు గోబ్రాహ్మణులను భక్తులను సర్వదా సేవించు కొర్రధాన్యము పులిటి కడుగు నీరు వంగ మొదలైన వాటిని విసర్జించు జన్మ ప్రభృతిగా నీవు అనుష్టిస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే దాన తపు యజ్ఞ తీర్థాలు ఏవి కూడా గొప్పవి కావని గుర్తుంచుకో ఓ విప్రుడా దైవ ప్రీతికరమైన విష్ణు వ్రతాచరణం వలన నీవు నీ పుణ్యంలో సగభాగం అందుకొనడం వలన ఈ కలహ కూడా ధన్యులయ్యారు ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకుని వెడుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతన్ని పునః నియమవ్రత నిష్ఠుడిని చేసి కలహ సమేతంగా విమానాన వైకుంఠానికి బయలుదేరారు నారదుడు చెబుతున్నాడు పృథ్వరాజా అతి పురాతనమైన ఈ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణానుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు నారదుడు చెప్పినదంతా విని ఆశ్చర్యమయుడైన పృథు చక్రవర్తి హే దేవర్షి ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదులు లాగానే గతంలో కృష్ణా సరస్వతీత్యాది నదుల గురించి విన్నాను ఆ మహా మహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా విశదపరచవే అని కోరగా మరలా నారదుడు చెప్పసాగాడు శ్రద్ధగా విను కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం వాటి సంగమ మహత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది కృష్ణ సరస్వతి నదుల ప్రాదుర్భావము ఒకానొక చాక్షుష మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహ్య పర్వత శిఖరాలపై శవనం చేసేందుకు సమాయుత్తుడయ్యాడు హరిహరులతో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకనొక దేవతం ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞ దీక్ష నీయడానికి నిర్ణయించి కర్త యొక్క కళత్రయమైన సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు అయినా సరస్వతి సమయానికి అక్కడకు చేరుకోలేదు దీక్షాముహూర్తం అతిక్రమించరాదనే నియమం వలన భృగు మహర్షి హే విష్ణు సరస్వతి ఎందుకు రాలేదో తెలియదు ముహూర్తం దాటిపోతుంది ఇప్పుడేమిటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకుమారి ఒక భార్య అయిన గాయత్రి దీక్షాపతిగా వి విధించండి అని సలహా ఇచ్చాడు ఆ సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షావిధిని ఏర్పరిచాడు ఆ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్ష నీయడం పూర్తి చేయగానే అక్కడకు సరస్వతి చేరుకుంది తన స్థానంలో దీక్షితురాలై ఉన్న తన సవితిని గాయత్రిని చూసి మత్సరవితం మత్సరవతి అయి ఎక్కడైతే పూజార్హత లేని వారు పూజింపబడుతున్నారో మరియు పూజనీయులు పూజింపబడడం లేదో అక్కడ కరువు భయము మరణము అనే మూడు విపత్తులు కలుగుతాయి ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్ఠురాలైన వివిధ ప్రజలకు కనుపించినటువంటి రహస్య నదీ రూపంలో పొందునుగాక ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన నాకన్నా చిన్నదాన్ని అసీనురాలని చేశారు కనుక మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి అని శపించింది ఆ సరస్వతి కృద్ధ వచనాలను వింటూనే చివ్వున లేచిన గాయత్రి దేవతలు వారించుతున్నా సరే వినకుండా ఈ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్త అదే విధంగా నాకు కూడా భర్తయ్యేనని విస్మరించి అకారణంగా శపించావు కనుక నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపం ఇచ్చింది ఈ లోపల హరిహరుల వాడిని సమీపించి మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవి వేక భూయిష్టమైన నీ శాపాన్ని మళ్లించుకోమన్నారు కానీ ఆమె వినలేదు యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చేయకపోవడం వలననే నా కోపరూపంగా యాగం విఘ్నపడి యాగమైంది పలుకుల పడతినైనా నా మాట తప్పదు మీరందరూ నదీ రూపాలను ధరించి మీ అంశలు జడత్వాన్ని వహించవలసినదే సవతులమైన నేను గాయత్రి కూడా నదులమై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది ఆమె మాటలు వింటూనే సకల దేవ దేవతాంశాలు జడాలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలినవారు ఇతరేతర నదీ రూపాలుగానూ మారిపోయారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నదులై తూర్పు ముఖంగాను వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగానూ ప్రవహించనారంభించారు గాయత్రి సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి ఈ యజ్ఞంలో ప్రతిష్ఠితులైన శివకేశవులు మహాబలుడు అతిబలుడు అనే దేవతా స్వరూపులయ్యారు సర్వపాపహారిణి అయిన ఈ కృష్ణానది ప్రకర్షోత్పత్తిని భక్తితో చదివినా వినినా వినిపించిన వారి వంశమంతా కూడా నదీ దర్శన స్నాన పుణ్యఫలవంతమై తరించిపోతుంది ఇరవై ఏడవ రోజు పారాయణం పూర్తయింది ఇక్కడితో